తెలంగాణ రాజకీయ వర్గాల్లో ఆసక్తికర ఘటన జరిగింది. మాజీ సీఎం కేసీఆర్కు సన్నిహితురాలైన ఆగవ్వకు ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంటి స్థలం పట్టా, లక్ష రూపాయల చెక్కును అందజేసింది. యాదాద్రి భువనగిరి జిల్లా వాసాలమర్రిలో నిర్వహించిన indiramma illu మంజూరు కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తొలి లబ్ధిదారుగా ఎంపికైన ఆగవ్వకు ఆమెకు ఇంటి స్థలం పట్టాను, ఒక లక్ష రూపాయల చెక్కును కూడా మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ఇది ప్రతిపక్షం లేదా పక్షం అనే భేదం లేదు, పేద ప్రజలకు సాయం చేయడమే ప్రభుత్వ ధర్మం. ఎవరు దోస్తో ఎవరు శత్రువో చూసే సమస్య కాదు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందించడమే మా లక్ష్యమని పొంగులేటి తెలిపారు.
వాసాలమర్రిలో ఆనాటి ముఖ్యమంత్రి ఏదో మంత్రులో, శాసనసభ్యులో, ఎంపీలో దత్తత తీసుకోలే. గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి గారే దత్తత తీసుకున్న గ్రామం ఏ రకంగా అభివృద్ధి జరిగిందో ప్రత్యక్షంగా మీరు చెప్పింది విన్నాను. నా కేబినెట్ మంత్రి తప్పకుండా శ్రీనివాసరెడ్డి గారిని పంపించి ఆ గ్రామంలో వారు ఆనాడు ఇచ్చిన హామీలు వారు చెయ్యకపోలేదు కాబట్టి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చేసుకుందామని చెప్పిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఈ వాసాల మర్రికి నేను ఇక్కడికి వచ్చి అర్హులైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, పేదవాడి చిరకాల కోరిక ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని కోరికతో మిగిలి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు ఎంతమంది ఉన్నా indiramma illu వారి కల కాబట్టి ఆ ఇల్లు ఇయ్యాలనే కార్యక్రమాన్ని ఈనాడు ఇక్కడ పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టే దాంట్లో భాగంగా ఆగమవ్వని ఇందాక చూశాం. ఆగమవ్వ చెప్పింది విన్నాం. ఆనాడు దత్తత తీసుకున్న గ్రామం తర్వాత ఈ గ్రామానికి ఆనాటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రభుత్వ సొమ్ముతో భోజనాలు అందరం కలిసి చేద్దామని ఆగమవ్వని పక్కన కూర్చోబెట్టుకొని, ఆగమవ్వ ఇప్పటిదాకా నువ్వు ఆగమాగమయ్యావు, ఈ వాసాల మర్రి కూడా ఆగమాగమయ్యింది, నేను దత్తత తీసుకున్నాను, ఇక చూడు ఈ వాసాల మర్రిని ఒక రోల్ మోడల్ గా చేస్తా, అంతేకాదు ఈ వాసాల మర్రిలాగా రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా అని చెప్పిన మహానుభావుడు రాష్ట్రాన్ని చేశాడో చేయలేదో మీకు తెలియంది కాదు. చివరికి ఒక చిన్న గ్రామం వాసాల మర్రినే ఎటువంటి పరిస్థితికి తీసుకొచ్చాడో తన స్వార్థం కోసం ఈనాడు ప్రత్యక్షంగా ఈ గ్రామంలో ఉండి మనం చూస్తున్నాం. అది ఆనాటి పరిపాలన, ఆ పరిపాలన దక్షత.
ప్రత్యర్థి అయినప్పటికీ కేసీఆర్ దోస్తుకు ఇల్లు మంజూరు చేయడం ఇప్పుడు జిల్లాలో రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
ఇక నాకు బాగా దోస్త్ అయిందేమో ఆకలి ఆగవా.
ఎందుకు నవ్వుతున్నా? నా దోస్తి పట్టద్దా ఆమె? నేను వాళ్ళని పక్క కూర్చోబెట్టుకుని అన్నం తిన్నా. ఆఖరికి నాకు రెండు అల్లనేరేడు పండ్లు పెట్టింది. తినమ్మా అని ఆమె కూడా ఇచ్చిన ఆగమ్మకు అల్లనేరేడు పండు.
రాజకీయాలు వేరే, ప్రజాపక్షం వేరే అనే విషయాన్ని ఈ సంఘటన మరోసారి రుజువు చేసినట్లయింది. కేసీఆర్ గారు నాకు మంచి స్నేహితుడు, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నాకు ఇల్లు ఇచ్చింది, నాకు ఇల్లు రావటం నా అదృష్టమని ఆమె పేర్కొన్నారు.
కేసీఆర్ ఏమన్నాడు?
ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఇల్లు కట్టేయాలి, ఇంట్లోకి వరద వచ్చింది. ఆ వరద తోటే మా ముసలాయన తగ్గిపోయిండు. ఇక ఉన్నాయన్నీ కొట్టుకుపోయినాయి. ఇట్లా పోయినాయి సార్ అంటే కట్టిస్తామ్మా నీకు కట్టిస్తా అన్నాడు, కట్టియలేదు.
నిన్న మీ ఎమ్మెల్యే వచ్చినాడుగా, ఏమన్నాడు?
డబ్బులు ఇస్తా అన్నాడు. నీకు ఏం భయం లేదమ్మా, నీకు లక్ష రూపాయలు ఇస్తా కట్టుకోమన్నాడు.
మరి కట్టుకుంటావా? లక్ష రూపాయలు ఇస్తే ఖచ్చితంగా మళ్ళీ వస్తాం మరి.
కావాలి మరి, కావాలి, ఇస్తా.
ఈ చర్యతో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలందరికీ సేవ అనే సంకల్పాన్ని మరోసారి ప్రదర్శించినట్టు ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఇది మంచి పరిపాలనకు నిదర్శనమని పలువురు రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. కేసీఆర్కు మరో రకంగా ఇదో జలకిచ్చినట్టయింది. పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చకు కూడా ఈ సంఘటన దారితీసింది.